బుర్ర కథ మనలాంటి బుర్రున్నోళ్ళు బుర్రలేనోళ్ళకి చెప్పేదే బుర్ర కథ.
అంటే? అంటే?
నా మెడలేముంది?
బుర్రుంది.
నీ మెడలా?
బుర్రుంది.
అక్క మెడలా?
తాంకులుంది.
మనలాంటి బుర్రున్నోళ్ళు బుర్రలేనోళ్ళకి చెప్పేదే బుర్ర కథ.
అంటే వీళ్ళకి బుర్ర లేదంటున్నావా?
బుర్రంటే గీ బుర్ర కాదు, గీ బుర్ర.
ఓ గట్ల చెప్పినవా?
నేను గట్లనే చెప్తా, నువ్వే చక్కగా అర్థం చేసుకో.
అరే జను జను మన భారత మాతకు జనునికి జయము.
తందాన తాన.
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లా చూడమ్మా.
తందాన తాన.
సిరులనిచ్చేది శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తాన.
శత్రు వినాశము చేసేటి దుర్గా జనునియవమ్మా.
తందాన తందాన దేవనందనాన.
తర్కిట జుంకరితాం.
అక్కాయి రోజు ఏ కథ చెప్తావు?
ఏదో కాదురా, నల్ల మహారాజు కథ, పాండవ కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్కా ఆ కథలన్నీ పాత కథలు అయిపోయాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాతంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్నీ తీసి బయటకు పారేస్తావా? ప్రతి వాడికి ఫ్యాషన్ అయిపోయింది. పాతలేంత కొత్త కర్ర తిక్క సన్నాసి.
అరే ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తగిలిన కాకిలా అట్లా అరుస్తున్నావు? పాతంటే రోతని నేను అన్నానా? కాలం మారిన మనం పాతలోనే బతుకుతున్నామా? బస్సులు రైళ్ళు కొత్తవని ఎడ్ల బండ్ల మీదనే ప్రయాణిస్తున్నామా?
ఒరే తమ్ముడు చెల్లి, అనవసరంగా మీరట్లా గొడవ పడకండి. ఈరోజు తమ్ముడు అన్నట్లే మనం కొత్త కథ చెప్పుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు.
సీత అంటే రామాయణంలోని సీతనా అక్క?
ఆ రామాయణంలో ఉండే సీతకు కష్టాలే గాని ఇష్టాలు ఎక్కడివి?
ఒరే తమ్ముడు చెల్లి, మనం చెప్పుకోబోయేది ఆ సీతమ్మ తల్లి కథ కాదురా, రామాపురం అనే గ్రామంలో పుట్టి పెరిగిన సీత కథ. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కథరా.
తందాన తాన.
చదువు సందడిలో పేరు పొందిన చక్కనమ్మ కథరా.
తందాన తాన.
ఓటమి తెరగక పోరాడే ఒక వీర బాల కథరా.
తందాన తాన.
10 మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కథరా.
తందాన తందాన దేవనందన.
తరికిట జుంతరితాం.
ఇంతకీ ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలాసించిన పుణ్యభూమిలో రామాపురం అనే గ్రామంలో శివయ్య గౌరమ్మ అనే పేద దంపతులున్నారు. వారికి కలిగిన మొదటి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకునే లోపే వాళ్ళకు మరో కొడుకు కూడా పుట్టాడు. ఇక్కడితో సంతానం ఆపేద్దామనుకునే లోపే వాళ్ళకు మరో కూతురు కూడా పుట్టింది.
ఆలస్యం అమృతం విషమంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడు.
తర్వాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన.
పంట పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే.
తందాన తాన.
కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు.
తందాన తాన.
భార్య భర్త కూలినాలితో బతుకు నెట్టినారు.
తందాన తందాన దేవనందనాన.
తరికిట తరిత.
ఇంతకు సీత బడికి పోయిందా లేదా అక్క?
లేదు చెల్లెల, అమ్మ నాయన పనిలోకి పోతే తమ్ముణ్ణి చెల్లని చూసుకునేందుకే ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అనే సంగతి వాళ్లకు తెలియదా అక్క? 16 ఏళ్లలోపు పిల్లలను పనిలో పెట్టొద్దనే చట్టాన్ని వాళ్ళెందుకు పట్టించుకోలేదు?
అయినా వాళ్ళకి ఇవన్నీ ఎందుకు గుర్తుంటాయిరా? వాళ్ళకి వాట్సాపు, యూట్యూబు, ఇన్స్టాగ్రాము, గులుగులు, పిట్టగుడు, తొట్టెగుడు ఇవన్నీ గుర్తుంటాయి కానీ చట్టాల గురించి ఎందుకు గుర్తుంటాయిరా?
అంటే అన్నావు కానీ అననీకి కూడా అస్సలేదు. గూగుల్ కాదు అది గూగుల్, ఇన్స్టాగ్రామ్ కాదు అది ఇన్స్టాగ్రామ్. ఇవన్నీ తెలుసు కానీ పిట్టెగుడు తుట్టెగుడు అంటే ఏందక్క?
అదేదో ఫ్లోలో వచ్చిందిరా.
అది ఫ్లోలో కాదు ఫ్లోలో.
అవును చెల్లెల, నువ్వన్నట్టుగానే ఈ కాలంలో ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు చూస్తున్నారే కానీ చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరి బాధ్యత అనుకున్నంత కాలం ఈ పరిస్థితిలో మార్పు రాదురా తమ్ముడు చెల్లి.
ఇంతకు ఆ చిన్నారి సీత ఏమేం పనులు చేసేదక్క?
ఇంటి పనులను చేసేరా, వంట పని కొంత నేర్చేరా, బీడీలెన్నో చుట్టేరా, పత్తి చెల్లకే పోయేరా, కొవ్వొత్తుల బతుకాయరా.
సై. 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 సై.
వినరా
వినరా సోదర చదువుల తల్లి దీనగాదనిప్పుడు, నిరుపేదగాదనిప్పుడు. తందానా తందానా దేవనందనాన.
తరికిట తరిత.
తర్వాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుంటుంది? నాలుగు రాళ్ళు సంపాదించంగానే ఆ నాలుగు రాళ్లతోనే ఆ పిల్ల నెత్తిన నీళ్లు పోసి పెళ్లి చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి కానీ టీచర్లు చదువు చెప్తారు, ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకొని చెప్పినా వినేవాళ్ళు ఉంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు పాఠాలతో పాటు మంచి మంచి కథలు చెప్తారు, ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. మా బడి పిల్లల్ని తమ సొంత బిడ్డల్లా చూసుకుంటారు.
అవును రాజు, శ్రావణి టీచర్ కూడా అటువంటి. ఆమె ఊరికి రాగానే ముందుగా చేసిన పని ఎవరెవరు బడికి వస్తున్నారో రారో తెలుసుకొని ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ శివయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లో దాచిపెట్టి అటువంటి వారెవ్వరూ లేరని చెప్పిందా?
నువ్వు అతిగా ఊహించకు, ముందు అక్క చెప్పేది విను.
రాజు ఊహించింది నిజమే, గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడేమైంది?
శ్రావణి టీచర్ వచ్చిన సంగతి చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా బాలబానుడా వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
ఎన్నో జన్మల పుణ్యఫలమిది మానవ జన్మము,
అది మానవ జన్మంబు.
అందులో ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టము.
అవును, పుట్టుట శ్రేష్టంబు.
సహనము, స్నేహము, ప్రేమ భావము ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లని చక్కగా పెంచాలి.
బహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు, ఊరు, దేశం అభ్యున్నతి పొందు.
అవును, అభ్యున్నతి పొందు.
అట్టి బాలికల నంచి పెట్టుట అన్యాయం బౌను.
అంతే అన్యాయం బౌను. ఓ భారతీయుడా, బాలబానుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చెప్తాను ముందుగా. తందానా తందానా దేవనందనానా.
తరికిట తరిత.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు, వారిని అణిచిపెట్టుట మహాపాపం అంటున్నావు, బాగానే ఉంది. అటువంటి నలుగురు గొప్ప వాళ్ళ పేర్లు చెప్పక్క.
సరే అయితే వినండి. శ్రావణి టీచర్ కూడా కొందరు ఆదర్శ మహిళల గురించి ఇట్లా చెప్పింది.
ఎలా?
రుద్రమదేవిని చూడరా, శత్రువులను చెండాడేరా, లతా మేడం చూడరా, ఆంగ్లం చక్కగా చెప్పేరా, సంగెం లక్ష్మీబాయిరా, బాలలను బాగుపరిచేరా, జాస్మిన్ మేడం చూడరా, జీవన శాస్త్రమే చెప్పేరా, అచ్చమాంబను చూడరా, మహిళల మార్గం దిద్దెరా, సుగుణ మేడం చూడరా, జాతీయ భాషను చెప్పేరా, కల్పన చౌలా చూడరా,
సై. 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 సై.
అంతరిక్షమున తాను ఎగిరేరా,
సై.
విజయశ్రీ మేడం చూడరా, సాంఘిక శాస్త్రం చెప్పేరా, సునీత విలియమ్స్ చూడరా, పరిశోధనలను చేసేరా.
సై. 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 సై.
అన్ని రంగాలలో మహిళలే ఆదర్శంగా నిలుస్తారు.
బలానంటి బల తమ్ముడా సై, మేలు బలానై తందానా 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 దేవనందనానా.
టర్కీ తరిత.
అక్క అక్క, ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా. మాటలన్నీ వింటున్న సీత బయటికి వచ్చి తాను చదువుకుంటా అని చెప్పింది.
అవును చెల్లెల, అంతేకాకుండా టీచర్ మాటలకు ప్రభావితులైన శివయ్య దంపతులు బిడ్డను చదివించడమే మంచిదని సీతను టీచర్ వెంట పంపించారు.
అంతేలేండి, అందరూ మా చిన్నక్కలా ఉంటారా?
అంటే
నువ్వు రాజు కన్నా గొప్పదానివక్క.
ఈ కథ గాని నీ సంగతి చెప్తా.
సరే, మీరు తర్వాత కొట్టుకోవచ్చు, కానీ ముందు బడికి వెళ్ళిన సీత ఎట్లా చదువుకుందో వినండి.
ఎట్లా చదువుకుందక్క?
నువ్వు ఎట్లా చదువుకుందంటున్నావా? నిన్ను స్కూల్కి పంపిస్తే మధ్యాహ్నం కడుపు నొస్తుంది, నెత్తి నొస్తుంది అని వస్తావు. నువ్వు ఎట్లా చదువుకుందంటున్నావా?
తర్వాత కథ వినండి.
అక్షరమాల నేర్చేరా, తెలుగు చక్కగా చదివేరా, లెక్కలన్నీ నేర్చేరా, లెక్కలు చక్కగా చేసేరా, పరిసరాల విజ్ఞానము పక్కగా గ్రహించేరా, ఏది రాసినా ఏది చదివినా ఎదుర్లేదు తనకు.
సై. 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 తందాన తాన.
అందరిలోనూ అన్నిటిలోనూ ముందు నిలిచే తాను.
తందాన తందాన దేవనందనాన.
తర్కిట జుంతరిత.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వేం నన్ను వెక్కిరించాల్సిన అవసరం లేదు. నేను ఒకటో తరగతిలో ఉండగానే పెద్ద పెద్ద లెటర్స్ చదివాను తెలుసా?
నువ్వా? అంత లేదేం చదివినావో చెప్పు.
లెటర్స్, పెద్ద లెటర్స్.
అవ్వే ఏంటో ఒకటి రెండు చెప్పు.
ఒకటి రెండు కాదు, 26 చదివినా. చెప్పమంటావా? చెప్పలేనా? అయితే విను. ABCD.
ఆ లెటర్స్ ఏడ్చినట్లే ఉంది. నువ్వు తర్వాత కథ చెప్పక్క.
ఆ తర్వాత సీతకు ఎదురే లేకుండా పోయింది. ఏడో తరగతి కూడా పూర్తి చేసింది. అదే సమయంలో శ్రావణి టీచర్ ప్రమోషన్ మీద బదిలీ అయి వేరే ఊరికి వెళ్ళింది.
అయ్యో, అయితే సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదులే రాజు, శ్రావణి టీచర్ సీత మనసులో చదువు బీజాలు బలంగా నాటి వెళ్ళింది. శ్రావణి టీచర్ వెళ్ళిపోయింది. ఉన్న ఊరిలో పై చదువులకు అవకాశం లేకపోయినా పట్నం వెళ్ళి స్కూల్ చదువు, కాలేజ్ పూర్తి చేసి డిగ్రీలో చేరింది.
ఎందుకక్క ఇంజనీరింగ్లో సీటు దొరకలేదా?
ఏదో చదివి డబ్బు సంపాదించి తను మాత్రమే హాయిగా ఉండాలనుకోలేదు. తనలాంటి పిల్లలను బాగుపరచాలని, ఏ కలెక్టర్గానో నాయకురాలుగానో ఈ సమాజానికి సేవ చేయాలనుకుంది. డిగ్రీ పూర్తి చేసింది. పోటీ పరీక్షలలో విజయం సాధించి మండల అభివృద్ధి అధికారిగా ఎంపికైంది.
ఓహో, చాలా బాగుంది. తర్వాత కథ చెప్పక్క.
ఆ తర్వాతే ముందర తమ్ముడు, పిల్లల చదువు కోసం స్త్రీలకు మేలు పిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి.
అరరే చూడరాదు బాయి.
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి.
చక్కగా కల్పించాలోయి.
చదువులనైనా పదవులనైనా సమానమేనోయి.
వాళ్ళు సమానమేనోయి.
వాళ్ళలోని ప్రతిభను నీవు గౌరవించబోయి.
తప్పక గౌరవించవోయి. తందానా తందానా దేవనందనానా.
తర్కిట జుంతరిత.
చాలా మంచి కథ చెప్పావక్క. ఈ కథ వింటే నిజంగా ఎవరిలోనైనా మార్పు వస్తుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొకరున్న ఈ దేశం తొందరగా బాగుపడుతుంది.
అవును చెల్లెలా, నువ్వన్నట్టుగానే ప్రతి ఒక్కరూ ఈ సీతక్కను ఆదర్శంగా తీసుకొని తమను తమ దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటూ ఒక చిన్న పాటతో ఈ కథను ముగించుకుందాం. మంగళం మన భారత మాతకు మంగళం, జయ మంగళం.
మంగళం శుభమంగళం.
మంగళం తెలంగాణ తల్లికి మంగళం, జయ మంగళం.
మంగళం శుభమంగళం.
మంగళం మన రుద్రమదేవికి మంగళం జయ మంగళం.
మంగళం శుభమంగళం.
మంగళం ఆదర్శ మహిళలకు మంగళం జయ మంగళం.
మంగళం శుభమంగళం. తందానా తందానా దేవనందనానా.
తర్కిట తదిత.